Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన పరిపాలన మీద, ఈ తీసుకుంటున్న నిర్ణయాల మీద మీ అభిప్రాయం?
స్పీడ్ మనిషి, స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొట్టరో అడుగు పెట్టిన రోజే కాలు ఏమంటారంటే అడుగు పెట్టిన రోజు పెళ్లి చేసే కాపురం చేసే కళ కాలు నొక్కినప్పుడే తెలుస్తుంది అన్నట్టు చాలామందికి పెళ్లి తంతులో ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. అలాగా ఆయన మొదలుపెట్టిన వెంటనే వాటి మీద సంతకాలు చేయటం, హామీల మీద సంతకాలు చేయటం.
హామీల మీద,
రజని అనే డిజేబుల్డ్, ఫిజికల్లీ డిజేబుల్డ్, కొంచెం కొంత లోపం ఉన్న ఆవిడకి ఉద్యోగం ఇవ్వటం. సరే 50,000 ఉద్యోగం ఇస్తే పర్మనెంట్ ఉద్యోగం లేదని ట్రోలింగ్ చేసేవాళ్ళు బ్యాచ్ వదిలేసాను ఎప్పుడు ఉంటారు.
అవును.
అసెంబ్లీలో చాలా స్పీడ్గా వెళ్ళటం, ఆ ఉచిత బస్సు పథకాన్ని 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసి 9వ తారీఖు సెక్రటరీ పిలిపించుకుని మధ్యాహ్నం 1:30 ప్రారంభం చేసి 2 గంటల నుంచి ఇన్స్టెంట్ వేగంతో మొత్తం ఫ్రీ ఇవ్వటం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తన పాలన తొందరలో ఎలా ఉంటుందో, అంటే స్పీడ్గా ఉంటుందో చూపిస్తున్నారు. కేసీఆర్ గారి రాజగృహాన్ని, ప్రగతి భవనం, రాజగృహంలో అనేక భవనాలు, 4 భవనాలు, ఆ ప్యాలెస్ లాంటి భవనాన్ని మాత్రం భట్టి విక్రమార్క గారికి వదిలిపెట్టి తను తన సొంత ఇంట్లోనే ఉంటాను అని చెప్పటం, ఇవన్నీ కూడా పాజిటివ్ సిగ్నల్స్ అండి. కాకపోతే అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ప్రతి మాట తూకం వేసుకుని మాట్లాడతాను ఇంతకుముందు చెప్పారు, దాంట్లో కొంచెం అదుపు తప్పుతున్నారు. చాలా వరకు సంయమనంతో మాట్లాడుతున్న వ్యక్తి. పాలనలో కూడా మార్పు చేయాల్సింది ఏంటంటే ఈ హామీలు అమలు చేయడం అంత ఈజీ కూడా కాదు. మళ్ళా చెప్తున్నాను, ఈజీ కాదు. 40,000 నుంచి 50,000 కోట్లు, అది ఫస్ట్ ఇయర్ ముందు ఎక్కువ బడ్డెను రైతు రుణమాఫీ, అది ఇంతవరకు సాధ్యాసాధ్యాలు ఇంకా రాలేదు. తర్వాత rythu bandhu స్కీమ్, దాన్ని 10 ఎకరాలకి లిమిట్ చేస్తూ ఉన్నారు, ఫైన్. కానీ మళ్ళీ పెంచుతున్నారు, 15,000 పెంచుతున్నారు. రైతు కూలీలకు ఇస్తానంటున్నారు. ఇవన్నీ అల్టిమేట్గా పెరిగే అవకాశం ఉంది, తప్పని అనండి. కానీ ఇవన్నీ అమలు చేసినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అయ్యారని చెప్పాలి. అంటే నిజంగా 6 ఇంకా మాట్లాడిన 2 8, 8లో 6, 7 అమలు చేసినా మనం మెచ్చుకోవచ్చు. కానీ డ్రైనింగ్ అవుతుంది తెలంగాణ ఎకానమీ. దీనివల్ల అర్హులకి పథకాలు ఇవ్వాలి, అనర్హులు కూడా వెళ్తాం వల్ల ఆ ఎకానమీ దెబ్బతినే అవకాశం ఉంది, అది చూసుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణలో సోనియా గాంధీ గారు పోటీ చేస్తారు లోక్సభ ఎన్నికల్లో అని చెప్పి నిన్న పిఏసీ సమావేశంలో కూడా ఒక తీర్మానం చేశారు. సోనియా గాంధీ గారు ఎక్కడ పోటీ చేసే అవకాశం ఉందంటారు మీకు?
సాధారణంగా వారు ఖమ్మం నుంచి కానీ, నల్గొండ కానీ, సరే భువనగిరి లేదా సికింద్రాబాదు, మల్కాజ్గిరి ఎక్కడి నుంచి పోటీ చేసిన అఖండమైన మెజార్టీతో మెదక్ నుంచి పోటీ చేసిన నెగ్గే అవకాశం ఉంది. మెదక్ నుంచి పోటీ చేసిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు వాళ్ళ అత్తయ్య గారు మెదక్ నుంచి పోటీ చేసి నెగ్గారు.
అంటే ఇప్పుడు
జైపాల్ రెడ్డి గారు ఆవిడ మీద పోటీ చేశారు. వాళ్ళ తమ్ముడు గారు అల్లుడు వాళ్ళ ఆ పార్టీలో ఉన్నారు. సరే, అది సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత మీకు తెలుసు, చిక్కమగళూరు నుంచి పోటీ చేసి నెగ్గారు. సోనియా గాంధీ గారు బళ్ళారి చూశారు, అందువల్ల ఓడిపోయారు. ఎవరు, సుష్మా స్వరాజ్ గారు పోటీ చేసి ఓడిపోయారు సోనియా గాంధీ గారి మీద. గాలి బ్రదర్స్ అప్పుడు సపోర్ట్ చేశారు. సరే, అది పెద్ద ఇష్యూ అనుకోండి. రాహుల్ గాంధీ గారు వయనాడు నుంచి, కేరళ నుంచి పోటీ చేశారు. They real leaders. అందువల్ల ఆవిడ ఎక్కడి నుంచి కాదు, ఇవాళ నేను చెప్తా ఉన్నానండి, సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ చేసిన ఇంకా కోపం బాధ ఉంది, కానీ నిజంగా ప్రత్యేక హోదా ఇచ్చేసి ఉంటే ఆవిడ అక్కడి నుంచి అని నెగ్గేవారు. నేను నిజం చెప్తున్నాను, తప్పు చేసిన వాడిని క్షమించే దాంట్లో గొప్ప ఉదారమైన మనసు తెలుగు ప్రజలది. ఇష్యూ అది కాదు. ఇవాళ ఆ గుమా వ్యాపారులు పెద్ద మనిషి, మన గౌరవ ప్రధానమంత్రి, గుజరాతీ మార్వాడి వ్యాపారులు పెద్ద మనిషిని ముద్దుగా పిలుచుకుంటారు వాళ్ళు, వాళ్ళ ప్రధానమంత్రిని. కానీ మనం పోస్ట్ చేస్తున్నప్పుడు మనం గౌరవించుకోవాలి కాబట్టి భారతదేశ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అని పిలుచుకుంటాం ఆయన. ఆయన మనసు అంతా కొట్టుకునేది గుజరాత్ గుజరాత్ గుజరాత్. నేను అనలేదు, అనే మీటింగ్లో చెప్పారు, కానీ వీడియోలో అయ్యింది. నా గుండె దటక దటక గుజరాత్ అని కొట్టుకుంటున్నాను అని. నేను దేశం దేశం అనుకుని కొట్టుకుంటున్నాను అనుకున్నా. ఆయనకి ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు ధైర్యం ఉంటే పోటీ చేయమండి, దక్షిణాది నుంచి పోటీ చేయమనండి.
మోడీ గారు అంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో?
ఉత్తర భారతీయ జనతా పార్టీ మనం పడిపోయినా లోక్సభ ఎన్నికలు ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ అంటే మళ్ళీ ఉత్తర భారతీయ జనతా పార్టీ పొత్తు కనుక ఉంటే కాంగ్రెస్ పార్టీకి 2-3 సీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది.
అంటే గతంలో 3 సీట్లు వచ్చినాయి కదా,
అది సిచ్యువేషను. పొత్తు లేకుండా ఉంటే ఇదే ఎన్నికలు జరిగితే 11-12 స్థానాలు వస్తుంది.
17 స్థానాలు.
ఒక స్థానం ఎలాగో ఆయన రాసుకెళ్తున్నారు కదా, ఖాతాలు వేసుకుంటున్నారు ఓవైసీ గారు, మిగతా వేసుకుంటే సరిపోతుంది.
అంటే బీఆర్ఎస్కి ఎలా ఉంటుంది పరిస్థితి?
బీఆర్ఎస్కి 2-3 స్థానాలు, బీజేపీకి 4 స్థానాలు వచ్చే అవకాశం. కాంగ్రెస్ పార్టీ 10, 9 తక్కువ వచ్చింది. వేరే.